Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కప్పు మరమరాలు, ఒక కప్పు పచ్చి కొబ్బరితో ఈ హల్వా చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. దానికోసం నేను ఇక్కడ ఒక కప్పు మెజర్మెంట్తో రెండు కప్పుల వరకు మరమరాలు తీసుకొని కొంచెం వాటర్ వేసి నానబెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి రెండు కప్పులు మరమరాలు తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు బెల్లం, ఒక కప్పు వాటర్ వేసుకొని బెల్లం మొత్తాన్ని కరిగించుకున్నాను. కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేశాను. రెండు కప్పుల మరమరాలకి ఒక కప్పు పచ్చి కొబ్బరిని మెత్తగా మిక్సీ చేసుకున్నానండి. మిక్సీ చేసుకున్న తర్వాత ముందుగా వాటర్లో నానబెట్టుకున్న మరమరాలని వాటర్ లేకుండా మిక్సీ జార్లో వేసుకొని ముందుగా పాకాన్ని మరిగించి పక్కన పెట్టుకున్నాం కదా బెల్లం పాకాన్ని స్ట్రైనర్తో వడకట్టుకొని ఒక రెండు యాలకులను కూడా వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ చేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక one and half tablespoon వరకు నెయ్యి వేసుకున్నాను. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకోవచ్చు. నేను ఇక్కడ బాదాంని డ్రై ఫ్రూట్ మిషన్లో వేసి చేస్తానండి, అందుకే చిన్నగా కనిపిస్తున్నాయి. డ్రై ఫ్రూట్స్ని పక్కకి తీసాక ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు గోధుమ పిండిని వేసుకున్నాను. గోధుమ పిండి వేసుకోవడం వల్ల కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వస్తుందండి. థిక్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఫైనల్గా ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకొని ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలండి. కుక్ చేసుకున్న తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కూడా అందులో వేసేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే మరమరాలు కొబ్బరి హల్వా రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.